Welcome to N R properties. Present మనకు కొత్తగా రెండు ఇల్లులు కడుతున్నామండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, ఇళ్ళ మధ్యలో ఉన్నాయి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయండి. సో మనకు వంద వంద గజాలు రెండు సపరేట్ సపరేట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు జీ ప్లస్ వన్ హౌస్ టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారండి. సో ఒక్కసారి వీడియో చూద్దాము. సో మన దగ్గర తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది వంద గజాలు, ఇది వంద గజాలు అండి. సపరేట్ సపరేట్గా మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకు twenty five by forty five ఉంటుందండి డైమెన్షన్. డైమెన్షన్ మంచిగా ఉంటే ఎప్పుడైనా మనకు పార్కింగ్ కానీ, బెడ్రూమ్ కానీ, హాల్ కానీ చాలా స్పేసెస్గా వస్తుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. ఈ ఇల్లులు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉన్నాయి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. జీ ప్లస్ వన్ హౌస్ కట్టిస్తే మనకు ప్రైస్ వచ్చేసి east facing, east facing, G plus one house, G plus one house. Opposite వచ్చేసి మనకు twenty five feet road. Price విషయానికి వచ్చినట్లయితే నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉన్నది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్నది. మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, movie theatres, అలాగే ఇంజనీరింగ్ కాలేజెస్, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం పది నిమిషాల్లో చేరుకోవచ్చండి ఇక్కడ నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు. సో ఎవరైనా కొత్త ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. అలాగే మీకు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు ఈ స్టేజ్లో తీసుకుంటే మీకు ఇంకా చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి మీరు చేంజెస్ చేసుకోవచ్చండి. కలర్స్ కానీ, అలాగే మనకు ఇల్లు ఫ్రంట్ సైడ్ వెలివేషన్ కానీ, అలాగే మనకు లోపల టైల్స్ కానీ, అలాగే మనకు టీవీ యూనిట్ కానీ, అలాగే కిచెన్ టైల్స్ కానీ, పూజా రూమ్ సైజ్ కానీ, అలాగే మీకు బాత్రూమ్ టైల్స్ కానీ, ట్యాప్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ మీకు నచ్చినట్టు పెట్టుకునే అవకాశం ఉంటుందండి ఈ స్టేజ్లో మీరు ఏదైనా ఇల్లు తీసుకుంటే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ తక్కువ బడ్జెట్లో లోన్ వచ్చే ప్రాపర్టీ, క్లియర్ ఉన్న టైటిల్, జెన్యూన్ ప్రాపర్టీ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ ఎన్నో తీసుకొస్తామండి. అలాగే ఎవరైనా ఇల్లు కానీ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మేము చాలా మంచి ప్రైస్ ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.